హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL my home. Welcome back to our channel. అందమైన gladiolus 10 colours flower seeds bulbs అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ నేను తీసుకున్న చోట ఉన్నాయండి. ఇంకా మీరు కావాలి అంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, మళ్ళీ తర్వాత ఉండొచ్చు, అయిపోవచ్చు. ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయింది కదా, అందుకని ఇప్పుడు అన్నప్పుడు నేను చెప్పినప్పుడు మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మీకు కావాలి అంటే లింక్ కూడా నేను పంపిస్తాను, కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఒకవేళ కొనలేని పరిస్థితిలో మీరు కొనలేకపోతే నన్ను కొనమన్నా కూడా కొంటాను. మీరు కొనుక్కుంటా అంటే లింక్ పెడతాను మీకు. ఇవైతే 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉన్నాయండి గ్లాడియోలస్ అనేది. ఇవి మనకి ఈ సీజన్లోనే వేస్తారు, మీకు తెలుసు కదా. నేనైతే తెప్పించుకున్నానండి. బాయ్ అండి, thank you, thank you for watching.